అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ తారీఖు 15. ఇంకొక 2 రోజులు పోతే ఒక అద్భుతమైనటువంటి మాసం వస్తుంది. ఏమంటారంటే సూర్యుడు కన్యా రాశిలోకి ప్రవేశించే కన్యా సంక్రమణం ఏర్పడుతుంది. దీన్నే కన్యామాసం కన్యామాసం అంటారు. మరి ఇంత విశిష్టత ఏంటి కన్యామాసానికి అంటే, కన్యామాసంలో వచ్చే శనివారం చాలా విశేషమైనటువంటి ఫలితం అన్నమాట. మేమైతే మాకు పెళ్ళయ్యి అత్తగారింటికి వచ్చాక మా అత్తయ్య గారు ప్రతి కన్యామాసంలోనూ, అంటే అది భాద్రపద మాసము, ఆశ్వేజ మాసము, ఆ రెండిట్లోనూ కలిపి వస్తుంది అనమాట. అంటే రేపు 17వ తారీఖు నుంచి ప్రారంభం అవుతుంది ఆ కన్యామాసం. ఏ 17? సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి మొదలవుతుంది, అక్టోబర్ 17వ తారీఖు దాకా ఉంటుంది. అయితే ఈ కన్యామాసంలో మేము ఏం చేస్తామంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ చేస్తాం. ఇప్పుడు మనం కన్యామాసంలో వెంకటేశ్వర స్వామి యొక్క పూజ ఎలా చేసుకోవాలి, విధి విధానాలతో పాటుగా అసలు కన్యామాసంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ చేసుకోవడం వల్ల వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ మంత్రం చదువుకోవాలి, పూజా విధానాలు తేలికైన పద్ధతిలో, అది అందులోనూ ప్రసాదంగా ఏం పెట్టాలి, చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అవసరమైతే ఈసారి కన్యామాసంలో శనివారాలు 4 వచ్చాయి కాబట్టి 4 చేసుకోవడానికి ప్రయత్నించండి. లేకపోతే కనీసం మొదటి శనివారము ఆఖరి శనివారం అయినా సరే ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఆడవాళ్ళకు వచ్చే ఇబ్బందుల దృష్ట్యా. సరే, ఇప్పుడు మనం శ్రీవారికి నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కన్యామాసం ఎప్పుడు వస్తుందన్నాను? రేపు 17వ తారీఖు నుంచి. అయితే ఈ నెలలో క్యాలెండర్ చూడండి, మీకు క్యాలెండర్ చూస్తే క్యాలెండర్లో కన్యా సంక్రమణం అని చెప్పి ఇస్తారు. ఈ పక్కన ఈ పండుగలు అని చెప్పి రాస్తారు చూసారా, అక్కడ కన్యా సంక్రమణం అని చెప్పిస్తారు. ఆ కన్యా సంక్రమణం ఎప్పుడే అయిపోయింది? బుధవారం నాడు ఏకాదశి నాడు వచ్చింది. ఈ నెల సెప్టెంబర్ 17వ తారీఖు బుధవారం ఏకాదశి నాడు కన్యా సంక్రమణం మొదలైంది. కానీ మనకి శనివారాలు ఎప్పుడు వచ్చాయి? శనివారం సెప్టెంబర్ 20, సెప్టెంబర్ 27, అలాగే అక్టోబర్ 4, అక్టోబర్ 11, మొత్తం 4 శనివారాలు వచ్చాయి. కేవలం 4 అంటే 4. ఈ 4 తారీఖులు కూడా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అయితే ఎలా చేయాలి, ఏం చేస్తే మనకి శ్రీవారి యొక్క అంటే మనకి వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూర్తి అనుగ్రహం మన మీద ఉంటుంది, అది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యా రాశిలో అంటే కన్యా సంక్రమణంలో వచ్చేటటువంటి శనివారాలలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ విధి విధానాలతో ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకునేలాగా చేసుకుంటే కనుక శని దోషాలు పోతాయి, రుణాలు తీరిపోతాయి, ఆర్థికంగా మనం నిలదొక్కుకోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా మనకి కుటుంబంలో శాంతి, సౌఖ్యం, ఆరోగ్యం వస్తాయి. మనకి అన్నిటికంటే కావాల్సింది కుటుంబంలో కలహాలు లేకుండా శాంతి, సౌఖ్యం, ఆరోగ్యమే కదా. అవన్నీ ఉంటే ఆటోమేటిక్గా మిగతావన్నీ ఎలాగో వస్తాయి. మరీ ముఖ్యంగా శని దోషాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇప్పుడు నడుస్తున్నటువంటి ఏలినాటి శని అయితేనేమి, అర్ధాష్టమ శని అయితేనేమి, అష్టమ శని, ముఖ్యంగా కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి ఇప్పుడు నడుస్తోంది. వాళ్ళు ఖచ్చితంగా ఈ కన్యామాసంలో వచ్చేటటువంటి శనివారాలలో మనకి వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోవాలి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజా విధానం ఏంటో మనం తెలుసుకుందాం. అయితే మనకి ఈ శనివారం నాడు మనం ఈ కన్యామాసానికి ప్రారంభానికి ముందు ఎలాగో ఇల్లు శుభ్రం చేసేసుకున్నాం కాబట్టి ఆశ్వయుజ మాసానికి ముందు వచ్చేదే కదా కన్యామాసం. ఆశ్వయుజ మాసం ఎప్పుడు వస్తుంది? రేపు 22వ తారీఖున. దానికంటే ముందు ఈ వచ్చే శనివారమే ఈ కన్యామాసంలో వచ్చేటటువంటి శనివారం కదా. అయితే మనం ఇల్లు శుభ్రం చేసేసుకుంటాం మామూలుగా. ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, శనివారం నాడు పూజ చేయాలి అంటే ఇంట్లో చెత్త సామాను, పాత సామాను అన్నీ తీసేయండి. ఆ రోజు తెల్లవారుజామున నిద్ర లేచి అందరూ చేసుకోవచ్చు పూజ. అంటే పుని స్త్రీలే చేసుకోవాలని లేదు, మగవాళ్ళు, చిన్నపిల్లలు, పూర్వ సువాసనలతో సహా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కన్యామాసంలో వచ్చేటటువంటి శనివారం పూజ చేసుకోవచ్చు. పొద్దున్నే తలారా స్నానం చేసి కాళ్ళకి పసుపు రాసుకుని, పుని స్త్రీలు అయితే కాళ్ళకి పసుపు రాసుకుంటారు, మొహానికి బొట్టు పెట్టుకుంటారు. పూర్వ సువాసనలు అయితే ఏదో ఒక బొట్టు పెట్టుకుంటారు కదా. అందరూ మాత్రం బొట్టు మాత్రం కంపల్సరీ, అది గంధం బొట్ట, విభూద మీ ఇష్టం. పెట్టుకున్నాక స్వామివారి యొక్క చిత్రపటాన్ని, ఏ చిత్రపటంలో అయితే స్వామివారు కొలువై ఉంటారో మీ ఇంట్లో, ఆ చిత్రపటాన్ని ఎదురుగుండగా పెట్టుకుని చక్కగా దాన్ని శుభ్రంగా క్లీన్ చేసి గంధం బొట్టు, కుంకుమ బొట్టు అన్నీ పెట్టుకుని అలంకరించుకోవాలి. అలంకరించుకొని స్వామివారి చిత్రపటానికి నామాలు కూడా పెట్టుకోవాలి. మనకి వెంకటేశ్వర స్వామివారి యొక్క నామాలు ఎలా అయితే ఉంటాయో అలాగా నామాలు చక్కగా పెట్టుకుని, 3 నామాలు, నిలువు నామాలు పెట్టుకుని వెంకటేశ్వర స్వామిని అలా ఎదురుగుండగా పెట్టుకుని ఆయన ముందర పిండి దీపారాధన చేయాలి. పిండి దీపారాధన అనగానే మీరు ఎప్పుడూ చేసేటటువంటిగా పిండిలో కాస్త పాలో నీళ్ళో కలిపేసి ప్రమిదిలా చేసేసి చేస్తారు కదా, అలా కాదు. ఈ పిండి దీపారాధన ప్రత్యేకం. ఎలాగంటే బియ్య పిండి ఉంటుంది కదా, బియ్య పిండిలో బెల్లం పొడి కానీ పంచదార పొడి కానీ కలపండి, యాలకులు కూడా వేయండి. దాన్ని కాస్త కొబ్బరి నీళ్ళు, మామూలు నీళ్ళు చల్లకుండా కొబ్బరికాయ కొట్టి కాస్త కొబ్బరి నీళ్ళు లేకపోతే పాలతో కానీ తడిపి 2 ఉండలు చేయండి. ఒక్క దీపారాధన చేయకూడదు, 2 దీపారాధనలు చేయాలి. అంటే 2 పిండి ఉండల్లాగా చేయండి. ఆ ఉండగా చేసి మధ్యలో బొటన వేలు పట్టేంత ఇలా నొక్కండి. నొక్కితే గుయ్యలా పడుతుంది కదా, దాంట్లో బొడ్డొత్తులు అంటాం కదా, బొడ్డొత్తులు అంటే ఆవు నేతితో తడిపిన బొడ్డొత్తులు మాత్రమే వేయండి. నువ్వుల నూనె చెయ్యొద్దు. ఆవు నేతితో పెట్టిన బొడ్డొత్తులు మాత్రమే ఆ దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి పెట్టండి. ఈ 2 పిండి ముద్దలు కూడా ఒక పళ్ళెంలో పెట్టండి. అది ఇత్తడి పళ్ళెమైనా పర్వాలేదు, కంచు రాగి ఏదైనా పర్లేదు. స్టీల్ పళ్ళెం, స్టీలు, ప్లాస్టిక్, జర్మన్ సిల్వర్ వాడకండి. ఆ మూడు కాకుండా ఏ పళ్ళెంలో పెట్టినా కూడా మంచిదే.
పెట్టాక మీరు మామూలుగా రెగ్యులర్గా చేసే దీపారాధన చేసేయండి. అది నువ్వుల నూనెతో చేయండి. రెగ్యులర్గా మనం స్వామివారికి దీపారాధన చేసుకుంటాం కదా, ఆ దీపారాధన మామూలే. ఇది ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి వారికి మాత్రమే చేస్తున్నటువంటి దీపారాధన. ఏది? పిండి దీపారాధన. పిండి దీపారాధన చేశాక ఆ పిండి దీపారాధనకి తులసి దళాలతోనూ అలాగే ఎర్రటి పువ్వులతోనూ జాజులతోనూ అలంకరణ చేయండి. అలాగే స్వామివారి చిత్రపటానికి కూడా దండ వేసి చక్కగా పువ్వులతో అలంకరణ చేయండి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీరు మామూలుగా నిత్య పూజ చేసేసుకున్నాక మధ్యలో చేయవలసిందనమాట, లేకపోతే నిత్య పూజ అంతా అయిపోయాక కూడా ఇది చేసుకోవచ్చు. అయితే మీరు ఏం చేస్తారంటే గోవింద నామాలు కానీ లేకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం కానీ 108 సార్లు, 108 సార్లతోటి మీరు ఆ స్వామివారికి తులసి దళాలతోనూ ఎర్ర పూలతోనూ జాజులతోనూ ఏ పువ్వులైనా పర్లేదు. లేదండి మా దగ్గర 108 వెండి పుష్పాలు ఉన్నాయండి, లేకపోతే 108 బంగారపు కోటింగ్ చేసినటువంటి వెండి పువ్వులు ఉన్నాయండి అంటే వాటితో కూడా చేసుకోవచ్చు. అక్షతలతో మాత్రం చేయకండి. విష్ణు పూజ ఎప్పుడూ కూడా అక్షతలతో చెయ్యరు. అందుచేత ఈ మిగతావన్నీ ఏ పూలైనా సరే ఉంటే గోవింద నామాలతో పూజ చేసుకోండి. పూజ చేస్తున్నంతసేపు ఒకవేళ మీకు గోవింద నామాలు నోటికి రాకపోతే ఓం గోవిందాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం గోవిందాయ నమః అంటూ చేయండి. లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ చదువుకోవడం, ఒక్కొక్క పుష్పం వేయడం. అలాగా మీరు మొత్తం పూజ అంతా చేసేయండి. మొత్తం పూజ చేస్తున్నంతసేపు కూడా ఈ పిండి దీపాలు వెలుగుతూ ఉండాలి. బయట మీరు నిత్య దీపారాధనకి చేస్తున్నటువంటి దీపాలు కూడా వెలుగుతూనే ఉండాలి. ఆవునేతి దీపాలతో చెప్పాను కదా, వెలుగుతూనే ఉండాలి. తులసి దళాలు ఖచ్చితంగా సమర్పించాలి. తులసి కోటలో కూడా దీపారాధన చేయండి. మీరు పిండి దీపారాధనకు ముందైనా తులసి కోటలో దీపారాధన చేసి వచ్చేసి అప్పుడు పిండి దీపారాధన చేస్తే ఇంకా శ్రేష్టం. అంటే స్వామివారు తులసి కోటలో కూడా ఉంటారు కాబట్టి, తులసి అమ్మవారితో సహితంగా ఉంటారు అని నమ్మకం కాబట్టి మనకి తులసి కోటలో చేస్తే ముక్కోటి దేవతలు సంతోషిస్తారు, మొత్తం వేదాలు అన్నీ కూడా సంతోషిస్తాయి. కాబట్టి వాళ్ళ యొక్క అనుగ్రహం మనకు సంపూర్ణంగా కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆ రోజు ఉపవాసం ఉండండి. మీరు ఉపవాసం ఉండలేను అంటే ఒక్క పూట భోజనం చేయండి. ఆ ఒక్క పూట కూడా పగలంతా చేయకుండా సాయంకాలం భోజనం చేయండి. అంటే సాయంకాలం కూడా మళ్ళీ మీరు ఈ దీపారాధన తీసేయండి. మామూలు దీపారాధన చేసుకోవచ్చు. సాయంకాలం పొద్దుట వాడిన దీపారాధనలన్నీ తీసేసి శుభ్రపరచుకొని మళ్ళీ చేయండి. అయితే పొద్దున మీకు పిండి దీపారాధన చేయమని చెప్పాను కదా, స్వామివారికి ధూపదీప నైవేద్యాలు స్వామివారికి ఇవ్వాలి. ఈ రెండు పిండి దీపారాధనలకు కూడా ధూపము దీపము నైవేద్యము రెండింటికి పెట్టాలి. ఈ పిండి దీపారాధన కాస్త కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టి రెండు పిండి దీపాల దగ్గర పెట్టి అవి ఆరగింపు చేయండి దీపాలకి. స్వామివారికి కూడా కొబ్బరికాయ కొట్టండి, స్వామివారికి ఆరగింపు చేయండి. మీకు ఏది చేతనైతే అది నైవేద్యంగా పెట్టండి. ముఖ్యంగా స్వామివారికి అన్నప్రియుడు, పులిహార, దద్దోజనం, పొంగలి ఇలాంటివంటే ఇష్టం కాబట్టి అవి నైవేద్యంగా పెట్టినా సరే, మాకు అవి వండే స్తోమత లేదండి, వండే అవకాశం లేదండి, పరిస్థితులు మాకు సహకరించండి అంటారా, ఎలాగో కొబ్బరికాయ కొడతారు కాబట్టి కొబ్బరికాయలోనే చిన్న బెల్లం ముక్క పెట్టి స్వామివారికి నైవేద్యంగా పెట్టేయండి. అరటి పళ్ళు ఏవో పళ్ళు ఉంటాయి, ఆ పళ్ళు కూడా స్వామివారి దగ్గర పెట్టండి. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, పిండి దీపారాధన కొండెక్కుతుంది. కొండెక్కాక ఏం చేయాలి, అది నల్లగా అయిపోతుంది కదా, ఆ నల్లదాన్ని బొట్టుగా పెట్టుకోవాలి. అది కంపల్సరీ. మీ పూజ అంతా అయిపోయేసరికి అది కూడా కొండెక్కుతుంది. కొండెక్కినవాడిని మీరేం ముట్టుకోకండి. కొండెక్కాక వెళ్ళి చక్కగా ఆ నల్లగా ఉన్న మసి ఇంటిల్లి పాది బొట్టుగా పెట్టుకోవాలి. బొట్టుగా పెట్టుకోవడమే కాదు, ఆ పిండి దీపారాధనతో చేసినటువంటి ఆ ప్రమిదలు ఉన్నాయి కదా, దాంట్లో ఏమేసాం, బియ్యపిండి, బెల్లము వేసాం కదా, యాలక్కాయల పొడి, కాస్త పాలో లేకపోతే నీళ్ళో వేసి కలిపాం కదా, అవి చిన్న చిన్న ఉండల కింద చేసేయండి. ఉండల కింద చేసి మొత్తం ఇంటిల్లి పాది ప్రసాదంగా పుచ్చుకొని తీరాలి, పాడేయడానికి వీలు లేదు. మీరు తీసుకోండి, మీ ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే బంధువులకి ఇవ్వచ్చు, చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇవ్వచ్చు, పంచిపెట్టచ్చు, ఏమీ దోషం లేదు. ముఖ్యంగా ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలి. మామూలుగా మనం రెగ్యులర్గా పిండి దీపారాధన చేస్తే ఏం చేస్తాం, ఆ పిండి నీళ్ళల్లో కలిపేసి ఏ మొక్కలకో పోసేస్తాం. ఇది అలా చేయడానికి వీలు లేదు. కన్యామాసంలో ఇలా గనక 4 శనివారాలు గనక చేసినట్లయితే ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి రుణ బాధలు పోతాయి, శత్రు బాధలు పోతాయి, మీకు ఆర్థిక స్థిరత్వం వస్తుంది. అంతేకాదు గ్రహ దోషాలు కూడా శాంతించబడతాయి, కర్మలు కూడా తగ్గుతాయి. మీరు కర్మవశాత్తు ఏ చెడు కర్మలైతే అనుభవించాలో ఆ తీవ్రత తగ్గిపోతుంది. ఇలాంటివి చేసుకోవడం వల్ల మనకి ఎప్పటికైనా సరే మనం ఏదనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతేకాదు ఖచ్చితంగా ఆ రోజు వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళండి. ఆలయానికి వెళ్ళి ఆలయంలో మీరు ప్రదక్షిణలు చెయ్యండి, 11 ప్రదక్షిణలు చెయ్యండి. వీలైతే అక్కడ ధ్వజస్తంభం దగ్గర నేతి దీపారాధన, ఆవు నేతి దీపారాధన ప్రమిదిలో చేయండి. చేసి నమస్కారం చేసుకుని స్వామివారి సన్నిధిలో కూర్చుని ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు చాంటింగ్ చేసుకుని మళ్ళీ మీరు ఎక్కడికి వెనక్కి తిరగకుండా మళ్ళీ ఇంటికి తిన్నగా వచ్చేయండి. మధ్యలో ఎక్కడ ఆగద్దు, ఎవరితోటి మాట్లాడద్దు, ఇంటికి వచ్చేయండి. ఇలా కనుక మీరు చేశారు అంటే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అన్ని రకాలైనటువంటి బాధలు తీరిపోతాయి. సామాన్యంగా మేము మా ఇంట్లో ఏం చేస్తామంటే ఒకటో శనివారం, రెండో శనివారం చేస్తాం, మూడో శనివారం కుదిరితే చేస్తాం, కుదరకపోతే మూడో శనివారం వదిలేసి ఆఖరి శనివారం మాత్రం ఖచ్చితంగా చేస్తాం. ఈ కన్యామాసంలో వచ్చేటటువంటి అన్ని శనివారాలు కూడా శుభప్రదమైనవే. మామూలుగా శనివారానికే ఎంతో విశిష్టత ఉంది. ఈ కన్యామాసంలో వచ్చేటటువంటి శనివారాలని శ్రీవారి శనివారాలు అని, తిరుమల శనివారాలు అని విశేషంగా అంటూ ఉంటారు. విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదివినా, విష్ణు షడక్షరి చదివినా, విష్ణు అష్టోత్తరం చదివినా, ఏ రకమైనటువంటి స్తోత్రం చదివినా అఖండమైనటువంటి ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు 17వ తారీఖు ఏకాదశి నాడు కన్యామాసం ప్రారంభమైనప్పటికీ కూడా మనం మొట్టమొదటి దీపారాధన ఎప్పుడు చేస్తాం?
20వ తారీఖు శనివారం నాడు చేస్తాం. మనకి ఇంకా తిథితోనూ దేనితోనూ సంబంధం లేదు, అది శనివారం అయిందా లేదా అదొకటే శనివారం, అదొకటే సంబంధం. 20వ తారీఖున శనివారం నాడు, మళ్ళీ 27వ తారీఖు శనివారం నాడు ఖచ్చితంగా మనం చేస్తాం అన్నమాట. దానివల్ల వెంకటేశ్వర స్వామి వారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారితో పాటు లక్ష్మీమాతని కూడా, లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగ ధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అంటూ అమ్మవారిని 5 సార్లు ఆ శ్లోకాన్ని చదువుకుంటే చాలు, అమ్మవారిని అయ్యవారిని ప్రార్థించిన ఫలితం మన ఖాతాలో వేస్తారు స్వామివారు. కాబట్టి ఈ రకంగా అన్ని రకాలైనటువంటి దోషాల నుంచి విముక్తి కోసం మనం ఇలా కన్యామాసంలో వచ్చేటటువంటి శనివారాలు మనం ఇలా గడుపుదాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.